కొత్తగా ధ్యానం చేసే వాళ్ళకి చాలా అర్థమయ్యే స్థితి ఒకటి ఉంది, అది నేను చెప్తా, అర్థం చేసుకోండి. ముందుగా ప్రశాంతమైన స్థలానికి రండి. మీరు వచ్చి ఇట్లా స్టిఫ్గా, ఛాతీ ఇలా స్టిఫ్గా ఉండాలి. ఇలా స్టిఫ్గా ఉన్న తర్వాత మీరు ఇలా ఈ యొక్క స్థితి, ఈ యొక్క పొజిషన్కి రండి. వచ్చిన తర్వాత శ్వాస నోటి ద్వారా కాకుండా ముక్కు ద్వారానే శ్వాస తీసుకోవడం, శ్వాస వదలడం, ఇలా డీప్ స్లీప్, ఇట్లా శ్వాస తీసుకోవడం, శ్వాస వదలడం, దీన్ని గమనించండి. ఇది గమనించిన తర్వాత నెక్స్ట్ చేయాల్సింది ఏంది, మీరు తిలకం పెట్టుకునే దగ్గర బొట్టు కావచ్చు, అక్కడ ఈ కనుబొబ్బల పైన అక్కడ ఏం ఆలోచిస్తారో అక్కడ దైవాన్ని కావచ్చు, ప్రశాంతత కావచ్చు, ఏదైనా గురువు యొక్క నామం కావచ్చు, భగవంతుడి నామం, ఏదైనా ఒక మంచి వైబ్రేషన్ని ఫోకస్ చేయండి. కనుబొమ్మల మీద శ్వాస తీసుకుంటూ శ్వాస వదులుతూ ఆ యొక్క ప్లేస్లో మీరు అంతే కాన్సన్ట్రేషన్ చూడడం వల్ల మీకు ప్రాణశక్తి అనేది పాజిటివ్ ఆరా మిమ్మల్ని క్రియేట్ చేయడం జరుగుతుంది. మీకు ఎన్నో ఆలోచనలు వస్తాయి, ఆలోచనలని పక్కన పెడుతూ ఉండండి. శరీరము మనసు ఒక్కచోట ఉండడమే ధ్యానం. దీన్ని గమనిస్తూ ప్రశాంత వాతావరణాన్ని మీరే సృష్టించుకోండి. మీలో ఉన్న శక్తిని గమనించండి. మీలో మీరు ఒకానొక శక్తిని కదిలించే ప్రయత్నం చేస్తూ మౌనంలో ఏకాంత దర్శనాన్ని ఆస్వాదించండి. ఇది మీరు ఒకేసారి చేయడం వల్ల మార్పు రాకపోవచ్చు, కొంత సమయం కొంత సమయం అలా పెంచుకుంటూ వెళ్ళండి. మీరు భారము, బరువు, మీలో ఉన్న మానసిక ఒత్తిడిని ప్రశాంతంగా పోవడాన్ని మీరు గమనిస్తూ ఉంటారు. ఇలా చేసుకుంటూ వెళ్ళండి, ప్రశాంతంగా పెంచుకుంటూ. మీరు చేసే ధ్యానం ఏదైతే ఉంటుందో అది ప్రశాంత వాతావరణాన్ని చూస్ చేసుకోవడానికి ప్రయత్నించండి.